బీఆర్ఎస్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు గుడ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండిఏ లేఅవుట్ లో రెండు ఐదు వందల గజాల స్థలం ఆక్రమించి ఆయన కాలేజీ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలు ఉన్నాయి దీనిపై గతంలో మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ప్రస్తర్ సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు హెచ్ఎండిఏ లేఅవుట్ లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు కలెక్టర్ ఆదేశాలతో మల్లారెడ్డి కాలేజీ కోసం రోడ్డును అధికారులు తాజాగా తొలగించారు ఈరోజు ముల్లపొచ్చంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో పనిచేసిన లేఅవుట్ నెంబర్ సిక్స్టీ వన్ ఆబ్లిక్ హెచ్ టూ థౌజండ్ ఫోర్ గ్రేటెడ్ టెన్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్ ప్రకారంగా ఇది కమలా నగర్కు ఉన్నటువంటి లేఅట్ ఇది పార్క్ కింద అప్రూవ్డ్ కావాల్సిన లేఅవుట్ ద్వారా వచ్చింది దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కి అయితే తోవ అనుకూలంగా ఉండదని రోడ్డు కింద దీన్ని పది గుండెలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి బస్సుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్ను వందరు కదా చేయడం జరిగింది పక్కకు అనుకొని దాన్ని కాకుండా మనకు హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమనిచ్చారు కాబట్టి మా ఏం తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంటల్ చేస్తుంది త్రీ ఎయిటీ ఎయిట్ పి ఫైవ్ ట్వంటీ త్రీ పి ఫైవ్ ట్వంటీ ఫోర్లో భాగంగా పది గంటలు దాదాపు పది గంటల వేడు మేము మా మా దగ్గర తీసుకోవడం జరిగింది